కథాస్రవంతి.
శ్రీ ఎమ్బీఎస్ ప్రసాద్ గారి .38 క్యాలిబర్ 38 థ్రిల్లింగ్ కథలు కథా సంపుటం నుండి బ్యాంకు దోపిడీ -మెథడ్ నెంబర్ 3 కథ. రచన శ్రీ ఎమ్బీఎస్ ప్రసాద్. వినిపిస్తున్నది Pappu Bhogarao. Crime and detection పత్రిక అసిస్టెంట్ ఎడిటర్ సుజాత తన టేబుల్పై ఉన్న కథను పరిశీలనగా చూసింది. రెండు విషయాలు ఆమె దృష్టిని ఆకర్షించాయి. మొదటిది, కథ పేరు బ్యాంకును దోచే మూడు మార్గాలు, మొదటి మార్గం. రెండవది, రచయిత పేరు ఘనం సీతారామయ్య, పాతరకం వింత పేరు. ఆంధ్రదేశంలో ఉన్న క్రైమ్ రచయితలందరి పేర్లు నాలిక చివర ఉండే సుజాతకు కూడా ఆ పేరు కొత్తగా ఉంది. కవరింగ్ లెటర్లో మధ్య పేరా కూడా కాస్త ప్రత్యేకంగా ఉంది. కథ టైటిల్ మీకు సరైనదిగా తోచకపోవచ్చు, ఎందుకంటే దీనిలో హీరో విహారీ అవలంబించిన పద్ధతి దోపిడీ కాదు, ఇంచుమించు చట్టబద్ధంగానే సంపాదిస్తాడు. రెండో కథ కూడా రాస్తున్నాను. ఆ కథ రాయడం పూర్తి కాగానే పంపిస్తాను. దీనిలో రాసిన టెక్నిక్ గురించి మీకేమైనా సందేహాలుంటే మీ బ్యాంకు వాళ్ళని అడిగి నిర్ధారించుకోగోరతాను. కథ రాసిన విధానం మాత్రం ఏమీ బాగాలేదు. పాత చిత్రణ, సన్నివేశ కల్పన సరిగా కుదరలేదు. దోపిడీ మార్గం గురించి వివరించిన వ్యాసంలా ఉంది. అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోయినా కస్టమర్ చెక్ ఇచ్చినప్పుడు బ్యాంక్ కంప్యూటరే ఓవర్ డ్రాఫ్ట్ ఇచ్చి దాన్ని పాస్ చేసే సౌకర్యంలో ఉన్న లొసుగుల గురించి విమర్శ ఎక్కుపెట్టినట్లుంది. కథ తిప్పి పంపేస్తే పోలా అనుకుంది సుజాత. కానీ ఆ దోచుకునే పద్ధతి గురించి రచయితకున్న నమ్మకం మాత్రం ఆమెను కలవరపరిచింది. ఎడిటర్ నెత్తినే ఈ బాధ్యత పడేస్తే మంచిదనుకుని ఆయన ట్రేలో పెట్టేసింది. మర్నాటికల్లా ఆయన రిమార్క్ కనపడింది. కథ పరమ చెత్తగా ఉంది, కానీ దోపిడీ విధానం చూడబోతే నిజంగా జరిగేట్టుగానే ఉంది. ప్రతాపరావు గారిని అడిగి చూడకూడదు? వాళ్ళ పబ్లికేషన్ గ్రూప్కి అప్పిచ్చిన Janata bank vice chairman Prataparao. ఆయన ఈ కథ చదువుతూనే పాలిపోయాడు. ఈ పద్ధతి ప్రకారం బ్యాంకును మోసగించవచ్చంటారా అని అడిగింది సుజాత. ఏమో, మా క్రెడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే కరెక్ట్గా చెప్తారు అంటూనే పెదాలు కొరుక్కుని ఆలోచిస్తూ ఉంటే ఇది సాధ్యమేననిపిస్తోంది. జనాలు ఇలా చేస్తే మా బ్యాంకు మునగడం ఖాయం. అవును, ఇది మీ పత్రికలో ప్రచురణ కోసం వచ్చిందన్నావు కదూ, మీరు దీన్ని వేయడం లేదు కదా? ఇది కనుక ప్రజల చేతుల్లో పడిందంటే అంతే సంగతులు అన్నాడాయన కంగారు పడుతూ. సుజాతకసలే బ్యాంకు వాళ్ళంటే మహా చిరాకు. స్కూటర్లో నిమ్మంటే మహాబెట్టి చేసాడు ఈయన. వేయాలో అక్కర్లేదు ఇంకా తేల్చుకోలేదులేండి అంది ఎటూ తేల్చకుండా. ప్రతాపరావు కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెట్టి నుదురు తుడుచుకున్నాడు. వాడి దగ్గర ఇంకో కథ కూడా ఉందంటున్నాడు. దానిలో కూడా ఇలాగే మరో విధానం గురించి రాస్తే బ్యాంకింగ్ వ్యవస్థ కుప్పకూలిపోతుంది.
డబ్బు టు the power of డబ్బు చదివి ఎంతమంది డబ్బు సంపాదించారులేండి, కంగారెందుకు? జనాలు సరదాగా చదువుతారు, పోనండి అంది సుజాత విక్రింతగా. భలే దానివి, దీనిలో రాసిన పద్ధతి వాటికంటే డేంజరస్. పైగా ఇంకో విషయం ఆలోచించు, 3 మార్గాలంటున్నాడు అంటే మూడోది కూడా తోడైతే ఇక చెప్పక్కర్లేదు. మా బ్యాంక్ స్టాఫ్ కాస్త నిర్లక్ష్యంగా ఉన్నారంటే చాలు, మొత్తం లూటీయే. అమ్మో, ఇది అచ్చేయడానికి వీల్లేదు. అసలు ఈ మనిషి ఎవరో ముందు అతను చూడాలి. అతను ఒకసారి మీ ఆఫీసుకి రమ్మనండి అన్నాడు ప్రతాపరావు అధికారం ఉట్టిపడుతూ ఉండగా. సుజాతకు ఒళ్ళు మండింది. దాని గురించి నిర్ణయించేది మేము, మీరు కాదు అంది మొహం చిట్లించుకుని. ప్రతాపరావు కంగు తిన్నాడు. సుజాతను బతిమాలి ఆ కథను తన ఆఫీసుకి తీసుకెళ్లడానికి, ఆమెను ఒప్పించడానికి తాతలు దిగొచ్చారు అతనికి. సాయంత్రానికి అతని వద్ద నుంచి ఫోన్ వచ్చింది. మేము ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకుని దాని గురించి చర్చించుకున్నాం. క్రెడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేది ఏమిటంటే, కథలో రాసిన మొదటి మార్గం రమారమీగా చట్టబద్ధమే, కానీ కొన్ని పాయింట్లు పట్టుకుని మేము దాన్ని కోర్టులో ఎదుర్కొని వాళ్ళకి శిక్ష వేయించగలం. కానీ దానివల్ల బోల్డంత ఖర్చు అవుతుంది. అందువల్ల మీరేం చేస్తారంటే, మీ ఎడిటర్ గారితో కూడా మాట్లాడతానులే, ఆ కథ మీరు కాపీరైట్తో సహా కొనేసి మాకు అమ్మేయండి. అప్పుడు అతను వేరెవరికీ ఆ కథ అమ్మలేడు. ఓకే? ఈ కథ అమ్మలేడు, కానీ ఈ టెక్నిక్తో వేరే కథ రాయకూడదని లేదుగా. పైగా కథ ప్రచురించే ఉద్దేశం లేనప్పుడు మేమెందుకు కొనాలి? సుజాతకు బ్యాంకు వాళ్ల మీద మంట ఇంకా తగ్గలేదు. కానీ విషయం అంతటితో ఆగలేదు. బ్యాంకర్స్ అసోసియేషన్ వాళ్ళు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం, దానికి పబ్లిషర్ను, ఎడిటర్ను, సుజాతను పిలిపించడం జరిగింది. దేశం ఆర్థికంగా బాగుండాలంటే సీతారామయ్య కథను కొనేయాలని, కొని ఓ మూల పడేయాలని నిర్ణయించడం జరిగింది. కానీ ఎంత కొనాలన్నదే చర్చనీయాంశం అయింది. మామూలుగా కథకి ఎంత ఇస్తారు సుజాత అని అడిగాడు గుంటనక్కలా కనపడే ఓ ముసలాయన. ఆయన Cooperative Bank కి చైర్మన్. సీతారామయ్య పేరున్న రచయిత కాదు కాబట్టి, ఇదే అతని ప్రథమ రచన కాబట్టి మామూలుగా తాము అలాంటి వాళ్ళకి ఎంత పారితోషికం ఇస్తామో చెప్పింది సుజాత. చెప్తూనే దానికంటే కాస్త ఎక్కువ ఇస్తానంటే సరి అని చేర్చింది. చూడమ్మా, మాకా డబ్బు ఒట్టి వృధా ఖర్చు కిందే లెక్క. ఆ కథని ఎక్కడా ప్రచురించబోవడం లేదు కదా. పైగా రెండో విధానం, మూడో విధానం కథలు కూడా కొనాలి. ఇంకా ఇలాంటి కథలు రాసేస్తే అవి కొనాలి. అందువల్ల అదనంగా ఏమీ ఇవ్వక్కర్లేదు, మామూలుగా ఇచ్చే రేటు ఇస్తే చాలు అన్నాడాయన. సుజాతకేం పోయింది, వాళ్ళు చెప్పినట్లు 100 రూపాయలకి చెక్కు రాసి దాంతోపాటు ఓ ఉత్తరం కూడా జతపరిచి రచయితకి పంపింది. మీ కథకు పారితోషికంగా ఇది పంపిస్తున్నాం. ఎడిటర్ గారు రెండవ మూడవ విధానాల కథలు కూడా చూడాలని ఉబలాట పడుతున్నారు, త్వరలో పంపగలరు. అవి కూడా మా చేతికి వచ్చిన తర్వాత ఎప్పుడు ప్రచురించాలో ఆయన నిర్ణయిస్తారు అని రాసింది ఉత్తరంలో. ఆ ఉత్తరం పంపేప్పుడు ఆమెకు అయ్యో పాపం రచయిత అనిపించింది. ఒక ఔత్సాహిక రచయితకు తన పేరు అచ్చులో చూసుకోవడం కంటే సంతోషాన్ని కలిగించేది మరొకటి ఉండదు. ఇంత చిన్న మొత్తం ఇచ్చి ఆ సంతోషాన్ని దోచుకోవడం అన్యాయం అనిపించింది ఆమెకు. ఒక వారం తర్వాత బ్యాంకును దోచే 3 మార్గాలు రెండో మార్గం అనే కథ చేరింది. యథాప్రకారం కథ కథనం అధ్వాన్నంగా ఉంది, కానీ దానిలో వర్ణించిన విధానం మాత్రం చాలా కన్విన్సింగ్గా ఉంది.
కంప్యూటర్ బ్యాంకింగ్లో ఉపయోగించే మ్యాగ్నెటిక్ ఇంక్, డేటా ప్రాసెసింగ్ నేపథ్యంలో బ్యాంకును ఎలా మోసగించవచ్చో విపులంగా రాసి ఉంది. ఎడిటర్ గారు ముందే చెప్పి ఉంచడం వల్ల కథ వస్తూనే సుజాత ప్రతాపరావుని కలిసి ఆయన కథ చూపించింది. ఆయన ఏకబిగిన ఆ కథను చదివేసి గుటకలు మింగి, వీడు అసాధ్యుడు, బ్యాంకింగ్ ఫీల్డ్ అవ్వసన పట్టేశాడు, వాడి బ్యాక్గ్రౌండ్ అలాంటిది అంటూ అబ్బురపడుతూ ఉండగా సుజాత అడ్డుపడింది. అతని బ్యాక్గ్రౌండ్ మీకెలా తెలుసు అంటూ. అతని మీద నిఘా వేయడానికి డిటెక్టివ్ ఏజెన్సీని నియమించాంగా, అతనికి నేర చరిత్ర ఏమీ లేదు. కానీ అంటే మా పత్రికకు కథను పంపిన పాపానికి మీరు అతని మీద నిఘా పెట్టి. సుజాత, అంత సెంటిమెంటల్గా మాట్లాడకు. కథలో వాడు చూపించిన అతి తెలివి చూస్తే అనుమానం వచ్చింది, వీడు కథలు రాయడమే కాక ఆ తెలివిని ప్రాక్టికల్గా కూడా ఉపయోగిస్తున్నాడా అని. చెక్ చేయించడంలో తప్పు లేదు కదా. ఈ సీతారామయ్య గుడివాడలోనూ గుంటూరులోనూ Cooperative Bank లో చాలా కాలం పనిచేసేటట్లే. క్రితం ఏడాది బ్యాంకు చైర్మన్ గారి మేనల్లుడికి ఉద్యోగం కావాల్సి వచ్చి అతన్ని తీసేయాల్సి వచ్చిందట. పెన్షన్ ఇచ్చారట్లే, జీతంలో 10%. చాలా కాలం అన్నారు అంటే 25 ఏళ్ళు ఎంతో. క్యాజువల్గా మాట్లాడడానికి ప్రయత్నించాడు ప్రతాపరావు. 25 ఏళ్లు పనిచేశాక ఇలా ఉద్యోగం పీకి పారేస్తే మీ బ్యాంకు వాళ్ళ మీద ప్రేమ ఎందుకుంటుంది అతనికి? అందుకే ఇలాంటి కథలు రాస్తున్నాడు. బైదివే, అతను ఉత్తరం కూడా జతపరిచాడు. రెండో మార్గం కథను కూడా బ్యాంకు వాళ్ళకు చూపించి నిర్ధారించుకోమన్నాడు. మీరు కథ చదివారుగా, ఈ మార్గం కూడా చట్టబద్ధమైనదేనా? చట్టవిరుద్ధం కాదు. ఈ పద్ధతిని చట్టవిరుద్ధం చేయాలంటే ప్రతి బ్యాంకు సిస్టమ్స్, ప్రొసీజర్స్, కొన్ని ఫామ్స్ మార్చాలి. అది కొన్ని నెలలు పడుతుంది. పైగా బోల్డంత ఖర్చు. ఈ లోపల జరిగే జరిగిపోతుంది. మొదటి మార్గం దానికంటే ఇది ఇంకా డేంజరస్. బ్యాంకర్స్ అసోసియేషన్ సమావేశం ఇంకోసారి జరగడం, దీనికి కూడా పాత కథకు పంపిన మొత్తమే పంపాలని నిర్ణయించడం జరిగింది. మొదటి కథ విషయంలో ఔత్సాహిక రచయిత కాబట్టి 100 పంపాం. ఇప్పుడు ప్రొఫెషనల్ రచయిత కాబట్టి కాస్త ఎక్కువ పంపుదామా అంది సుజాత. చూడు, కథ ప్రచురించబడితేనే ప్రొఫెషనల్ అవుతారు, అందువల్ల 100 రూపాయలు చాలు అన్నాడు ఆ ముసలి బ్యాంకర్. మూడో మార్గం ఇంకా ప్రమాదకరం అయ్యే సూచన ఉంది కాబట్టి దాన్ని మొగ్గలేనే తుంచేయడానికి గాను అతను కథలు పంపేదాకా కాచుకోకుండా అతన్ని పిలిపించి మాట్లాడాలని నిర్ణయించడం జరిగింది. అతను రానంటే అంది సుజాత. ఎడిటర్ గారితో మాట్లాడి మిగతా కథలు రాద్దు గాని అంటే ఒక రచయితగా తప్పకుండా వస్తాడు. అతన్ని బ్యాంకర్స్ అసోసియేషన్కి తీసుకొస్తే చాలు. మా లాయర్లు ఉంటారు ఇక్కడ. అతన్ని హడలేసి మూడో మార్గం కూడా కనుక్కుంటాం. మరీ ఏడిస్తే నువ్వు కాగితాలు ఖరాబు చెయ్యక్కర్లేదు, ఇంకో 100 తీసుకో అంటాం. ఇకపైన కథలు రాయకుండా ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాం అన్నాడు ప్రతాపరావు మీసం మెలేస్తూ. వాళ్ళందరూ కలిసి సీతారామయ్యను ఒక దొంగలా మోసగాడిలా చూడడం సుజాతకు నచ్చలేదు. అతని కథ రాగానే తిప్పి పంపేసి ఉంటే బాగుండేదనిపించింది ఆమెకు.
కానీ బ్యాంకు వాళ్లతో ఉన్న మొహమాటాల వల్ల వాళ్ళకి చెప్పక తప్పలేదు. సీతారామయ్య రాకపోకల ఖర్చు బ్యాంక్ అసోసియేషన్ వాళ్ళు పెట్టుకుంటామన్నారు. ఉత్తరం అందగానే సీతారామయ్య ఫోన్ చేశాడు. సుజాత గారు, చాలా thanks అండి. 2 కథలు ఒకేసారి ఆమోదించారంటే చాలా సంతోషంగా ఉంది. మీ బ్యాంకు వాళ్ళకి అవి చూపించారా? మూడో మార్గం గురించి సందేహం అక్కర్లేదు, అది పూర్తిగా చట్టబద్ధమైనదే. మీరు పిలిచారు కాబట్టి నేను తప్పకుండా వస్తాను అంటూ ఎంతో ఆత్మీయంగా మాట్లాడడంతో సుజాత మరింత కించపడింది. అతన్ని స్వయంగా చూసినప్పుడు మరింత సిగ్గుపడింది, అలాంటి పెద్ద మనిషిని దోచుకునే కుట్రలో తాను పాలు పంచుకుంటున్నందుకు. సీతారామయ్య వయస్సు 50 దరిదాపుల్లో ఉంటుంది. తెల్ల జుట్టు, ప్రకాశవంతమైన కళ్ళు, మధ్యస్థంగా ఉన్న పర్సనాలిటీ, మర్యాదస్తుల్లా ఉన్నాడు. ఉండబట్టలేక సుజాత ఉన్న విషయమంతా చెప్పేసింది. కథలు బాగా లేవని, అచ్చేయబోవడం లేదని, బ్యాంకర్స్ అసోసియేషన్ వాళ్ళు మూడో కథ రాయకుండా ఉండడానికి డబ్బు ఇస్తున్నారని అన్నీ చెప్పేసింది. అంతా విని, పోన్లేండి, నా కథలు వేయకపోతే ఆంధ్ర సాహిత్యానికి వచ్చే లోటేమీ లేదు. ఇంతకీ ఆ మీటింగులో ఎవరుంటారు? ఆ గుంటనక్కలా కనపడే ముసలాయన ఉంటాడా అని అడిగాడతడు నెమ్మదిగా. ఉద్యోగ ధర్మంగా రోజుకు 10 డిటెక్టివ్ కథలు చదివే సుజాత కూడా ఈ మలుపు ఊహించలేకపోయింది. మీకిదంతా ముందే తెలుసా అంది తెల్లబోతూ. అంతా కాదు, నా మీద డిటెక్టివ్లను నియమించినప్పుడు నేను ప్లాన్ వేసిన ప్రకారమే కథ నడుస్తుందని ఊహించాను అన్నాడతను చిరునవ్వు నవ్వుతూ. సుజాత మొహం ఎర్రబడింది. వాళ్ళు చేసింది మహా తప్పు. ఆ పాపంలో మా పత్రికకు పాలు లేదు సార్. అంతా అయిన తర్వాతే మాకు తెలిసి చాలా బాధపడ్డాం. ఆ మీటింగ్కి నేను రాను కూడా. మీ మూడో కథను వాళ్ళనే డైరెక్ట్గా కొనమనండి అంది సుజాత కోపంగా. మీటింగ్కి రమ్మనమని నేను ఆహ్వానిస్తున్నాను, వచ్చి తమాషా చూడండి అన్నాడతను శాంతంగా. మీరు 100 రూపాయలు కథలు అమ్ముకోవడం నాకు నచ్చటం లేదు. కనీసం మూడో కథకైనా ఎక్కువ అడుగుతానంటేనే మీతో వస్తాను అని షరతు పెట్టింది సుజాత. నేను అదే అనుకుంటున్నాను. మూడో కథ మీద వాళ్ళకి ఇంత ఇంట్రెస్ట్ ఉంది కదా, ఎక్కువ ఇస్తారనే అనుకుంటున్నాను అన్నాడు సీతారామయ్య. సుజాతకు అతన్ని చూస్తే అభిమానం కలిగింది. కాఫీకి తీసుకెళ్ళింది ఎదురుగా ఉన్న హోటల్కి. అక్కడతను తన కథ అంతా చెప్పుకొచ్చాడు. బ్యాంకు వాళ్ళు నా ఉద్యోగం పీకేసినప్పుడు మరీ ఇదిగా ఫీల్ అవ్వలేదు. బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం ఎక్కడైనా ఉన్నవే. నా అవసరాల మాట అంటారా, మా ఆవిడ పోయింది. బోల్డంత సంపాదించేయాలన్న తపన ఏమీ నాకు లేదు. సంపాదించి దాచుకున్నది నాకు సరిపోతుందనుకోండి. డబ్బు గురించి కాదు గాని ప్రజలతో కలిసిమెలిసి తిరిగే అవకాశం పోయిందేనన్న బాధ మాత్రం ఉండిపోయింది. చిన్న ఊళ్ళో బ్యాంకు ఉద్యోగికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. జబ్బుకి డాక్టర్ ఎలాంటివాడో డబ్బుకి బ్యాంకు వాళ్ళు అలాంటి వాళ్ళు. ఎవరికో ఏదో ఇబ్బంది వస్తుంది, కూతురు పురిటికొచ్చింది, కొడుకు చదువుకు డబ్బు పంపాలి, విత్తనాలకు డబ్బు కావాలి, ఇలా ఎన్నో ఉంటాయి. చేతనైనంత వరకు వాళ్ళకి సహాయం చేసేవాణ్ణి.
రూల్స్ అన్నీ కంఠోపాఠం కాబట్టి, వాటిలో ఉన్న లోటుపాట్లు తెలుసు కాబట్టి కాస్త అటు ఇటు అడ్జస్ట్ చేసి వాళ్ళకి సాయపడేవాణ్ణి. లంచాలు పట్టేవాణ్ణి అనుకునేరు. చచ, అదేం లేదు. బ్యాంకుకు నష్టం ఉండేది కాదు, వాళ్లకు అవసరం తీరేది. ఆ అవకాశం ఇక పోయింది. అయినా ఇప్పుడు బ్యాంకుల్లో ఆ పద్ధతంతా మారిపోతోంది కాబట్టే ఉద్యోగం తీసేసినా బాధపడలేదు. ఈ రోజుల్లో ఈ కంప్యూటరైజేషన్ వల్ల రూల్స్ సడలించే వెసులుబాటుకి ఏమాత్రం అవకాశం లేకుండా చేశారు. అసలు కస్టమర్ని బ్యాంకులో అడుగు పెట్టనిస్తే కదా మా వద్దకు రాకుండానే డబ్బు తీసుకోవచ్చు అంటూ ప్రకటనలు ఒకటి. మనిషి బ్యాంక్ స్టాఫ్తో కలిసి కష్టం సుఖం చెప్పుకున్న నాడే కదా అతని గురించి అంచనా వేయగలిగేది, అతనికి ఏదైనా సాయపడగలిగేది. కాగితం మీద అంకెలు చూసి బ్యాంకింగ్ చేసే రోజుల్లోకి వచ్చాం. హ్యూమన్ టచ్ అనేది లేనప్పుడు మానవత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు ఈ యంత్రాలు? మనుష్యులు ఉద్యోగాలు పీకేసి మిగిల్చిన డబ్బు అడ్వర్టైజ్మెంట్ల మీద తగలేస్తున్నారు. అది నా బాధ. అసలు ఓ అడ్వర్టైజ్మెంట్ చూశాకనే నాకు కథలు రాయాలన్న ఐడియా వచ్చింది అన్నాడు సీతారామయ్య. మీ కథల ద్వారా వాళ్ళని హడలగొట్టారు. ఒక విధంగా మీ తెలివిని మీరు ఉపయోగించుకున్నట్టే అయింది. పోన్లేండి, నాకేం బాధ లేదు. వాళ్ళని విడిచిపెట్టకండి. మూడో మార్గం తెలుసుకోవడానికి వాళ్ళు ఎంత డబ్బైనా ఇచ్చేట్టున్నారు. ఆ డబ్బు వాళ్ళ జేబులోది కాదుగా, డిపాజిటర్ల డబ్బేగా. డబ్బు గురించి కాదమ్మా, వాళ్ళ కళ్ళు తెరిపించాలనే నా ప్రయత్నమంతా. మనిషి కనిపెట్టిన యంత్రాన్ని ఓడించడం మనిషికే సాధ్యమని నిరూపించడమే నా లక్ష్యం. మనిషిని విస్మరిస్తే, అతని ప్రయోజనాలను కాలరాస్తే విలయం తప్పదని వాళ్ళు ఒప్పుకుంటే నాకది చాలు అని శాంతంగా అంటూనే ఆమెను మీటింగుకి బయలుదేరదీశాడు సీతారామయ్య. గుంటనక్క ముసలాయన నేతృత్వంలో బ్యాంకర్స్ అసోసియేషన్ వాళ్ళు, వాళ్ళ చుట్టూ డజను మంది న్యాయవాదులు కనపడ్డారు మీటింగులో. అత్యుత్సాహంగా ఉన్న ఓ కుర్రలాయరు, సీతారామయ్య, నువ్వనే ఆ విధానాలు రెండూ చట్టవిరుద్ధమని నీకీపాటికే తెలిసే ఉంటుంది. అయినా నీ కథలకు డబ్బు ఇచ్చాం అని మొదలెట్టబోతూ ఉంటే సీతారామయ్య అడ్డుకున్నాడు. చూడ్నాయనా, మా బ్యాంక్ రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు నేను లా డిపార్ట్మెంట్లోనే పనిచేశాను. ఇప్పుడు కూడా కొత్త బ్యాంకులు పెడదాం అనుకున్నప్పుడు నా సలహా సంప్రదింపులకు వస్తూ ఉంటారు. నువ్వు కూడా చట్టం తెలుసుకుని వచ్చాక మనం ఇద్దరం కూర్చుని మాట్లాడితే మంచిది, కన్ఫ్యూషన్ ఉండదు అన్నాడు. దాంతో అక్కడున్న వాళ్ళందరికీ సీతారామయ్య తడాఖ ఏమిటో కాస్త బోధపడింది. జవాబుగా కుర్రలాయరు నోరు తెరవబోతూ ఉండగానే అతని సీనియర్ చివాట్లేశాడు. నువ్వు ఊరుకో సుధాకర్ అంటూ. చూడండి సీతారామయ్య గారు, కుర్రాడు తెలియకేదో మాట్లాడాడు. సంగతి ఏమిటంటే మీరు రాసిన రెండు విధానాలు చట్టబద్ధమైనవో కావో మాకే సరిగ్గా తెలియలేదు. ఆ పద్ధతిలో టెస్ట్ చేసి కోర్టుకెళ్ళి ఏమవుతుందో చూడటం పెద్ద తలకాయ నొప్పి. ఈలోపుగా ఆ విధానం ప్రజల్లోకి వెళితే చాలా చిక్కులొస్తాయి. అది జరగకుండా చూస్తానని మీరు హామీ ఇస్తారేమో కనుక్కుందామని పిలిచాం అన్నాడు చాలా తెలివితేటలుగా. మీరు ఆ కథలు కొనుక్కున్నారు, అచ్చు వేయించకపోతే అది మీ ఇష్టం. నా మట్టుకు నేను ఆ రెండు విధానాలు ఉపయోగించి కథలు రాయనని హామీ ఇస్తున్నాను, సరేనా అన్నాడు సీతారామయ్య. వాటి సంగతి సరే, మూడో విధానం మాట ఏమిటి? మొదటి రెండిట్లో అది కూడా బ్యాంకు దోపిడీ చేసే మరో దిక్కుమాలిన ఐడియాయేనా అంటూ అరిచాడు గుంటనక్క ముసలాయన.
సీతారామయ్య నొచ్చుకున్నట్టు కనపడలేదు. సుజాత గారికి కూడా చెప్పాను నేను, టైటిల్ ఆకర్షణీయంగా ఉండాలని అలా పెట్టడం జరిగింది. కానీ అదంతా నిజమైన దోపిడీ కాదు. ఆ పద్ధతులు నీతివంతమైనవి కాకపోవచ్చు, కానీ చట్టవిరుద్ధమైనవి కూడా కావు. మూడో విధానం అంటారా, అది పూర్తిగా చట్టబద్ధమైనది. మీకే సందేహం అక్కర్లేదు. మీటింగులో ఉన్న బ్యాంకర్స్ అందరూ ఉలిక్కిపడి ఒక్కసారిగా మాట్లాడడం మొదలుపెట్టారు. గుంటనక్క ముసలాయన నిలబడి చెయ్యెత్తి వాళ్ళందరినీ ఆపి, అంటే మొదటి రెండు విధానాలంత ఇదిగాను మూడోది కూడా పనిచేస్తుందంటావా అన్నాడు. నిస్సందేహంగా అని జవాబిచ్చాడు సీతారామయ్య నిబ్బరంగా. అలా అయితే ఇంకో 100 రూపాయలు పెట్టి అది కూడా మేం కొనేస్తాం. నువ్వు కథ రాయనక్కర్లేదు కూడా, ఇంకో ఖర్చు మిగులు నీకు. ఆ కథ, ఆ దోపిడీ విధానం ఏమిటో నోటితో చెప్పేసే మాకు చాలు. అంతేకాదు, జన్మలో మళ్లీ కథల జోలికి పోనని మాట ఇస్తే 1000 రూపాయలు ఇస్తాం, హార్డ్ క్యాష్, క్యాష్ డౌన్ అన్నాడు గుంటనక్క. తన ఔదార్యానికి తానే మూర్ఛపోయినట్టున్నాడు. కుర్చీలో కూలబడ్డాడు. సీతారామయ్య తొణకలేదు, బెణకలేదు. నేను స్టాంపు కాగితం రాయించి తెచ్చాను, మీ లాయర్ గారికి కూడా చూపించండి. దాని ప్రకారం నేను కథలు రాయకుండా ఉండడానికి గాను మీ బ్యాంకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏడాదికి 25,000 రూపాయలు నేను బతికున్నంతకాలం నాకు, నా తదనంతరం నేను చెప్పిన ధర్మ సంస్థలకు ఇవ్వాలి అని అతను అంటూ ఉండగానే హాలులో పెద్ద రగడ చెలరేగింది. సుజాత హృదయం ఎగిరి గంతులేసింది. వాళ్ళ ఎడిటర్ చిరునవ్వు అణుచుకోవడానికి అవస్థపడుతున్నాడు. సద్దుమణిగాక సీతారామయ్య మళ్లీ మాట్లాడాడు. ఒకే ఒక కథకు అంత డబ్బు ఇవ్వడం మీకు నచ్చదేమోననుకుంటాను. అందుకనే ఇంకో ప్రతిపాదన పెడుతున్నాను. ఆ జీతానికి నన్ను మీ అసోసియేషన్కి హ్యూమన్ రిలేషన్స్ కన్సల్టెంట్గా నియమించండి. ఉద్యోగ బాధ్యతలు నెత్తిన పడ్డప్పుడు కథలు రాసే తీరిక ఎక్కడుంటుంది? కుర్రలాయర్ లేచి అరవడం మొదలెట్టాడు. ఆ మూడో విధానం సంగతేంటి? ఆ అగ్రిమెంట్లో దాని గురించి రాసి ఉందా? అది చెప్పకపోతే మేము దేని మీద సంతకాలు పెట్టాం. అగ్రిమెంట్ మీద మీరు సంతకాలు పెట్టిన మరుక్షణం నేను దాని గురించి చెప్పేస్తాను అన్నాడు సీతారామయ్య. సీతారామయ్యను బయటకు పంపి కాసేపు తర్జన భర్జనలు అయ్యాక అతని లోపలికి పిలిచారు అసోసియేషన్ వాళ్ళు. అందరి మొహాలు వేలాడి ఉన్నాయి. ఈసారి ప్రతాపరావు గొంతు సవరించుకున్నాడు. సీతారామయ్య గారు, హ్యూమన్ రిలేషన్స్లో కన్సల్టెంట్ కావాలని మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. మీ ప్రతిపాదన మాకు నచ్చింది. నేను మా ప్రెసిడెంట్ గారు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాం. మీరు సంతకం పెట్టి మాకు కాపీ ఇస్తే చాలు అంటూ స్టాంపు కాగితం సీతారామయ్య చేతికిచ్చాడు. అతను ఆ కాగితం అందుకుంటూ ఉండగానే కుర్రలాయర్ మళ్లీ అరిచాడు, ఆ మూడో మెథడ్ ఏమిటో చెప్పమనండి అంటూ. అవునవును చెప్పాలి కదూ అంటూనే సీతారామయ్య సంతకం పెట్టి ఓ కాపీ ప్రతాపరావు చేతికిచ్చాడు. పెన్ క్యాప్ మూసి జేబులో పెట్టుకుంటూ, నిజం చెప్పాలంటే అది చాలా సింపుల్. బ్యాంకును దోపిడీ చేసే మూడో మార్గం ఏమిటన్నదేగా మీరు తెలుసుకోవాలనుకుంటున్నది. ఆ మెథడ్ నెంబర్ 3 ఇదే అన్నాడు. సుజాత చప్పట్లు కొట్టకుండా ఉండలేకపోయింది.
మీరింతవరకు బ్యాంకు దోపిడీ -మెథడ్ నెంబర్ 3 కథ విన్నారు. రచన శ్రీ ఎమ్బీఎస్ ప్రసాద్, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ వినిపించమని కోరిన వారు శ్రీ ఎన్.కె.బాబు, అధ్యక్షులు, సహజ సాంస్కృతిక సంస్థ, విజయనగరం.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.